Hello
Hello Tarak
బాబాయ్.
బాబాయ్. ఎస్, ఎలా ఉన్నావు తారక్?
<laughs> బాబాయ్ గుడ్.
తారక్ ఏం చేస్తున్నావు? How are you doing?
And then again he's producing movie with
Very nice. ఏంటి తారక్ ఈ మధ్యన అక్కడ సిక్స్ ప్యాక్లు చూస్తున్నాను.
<laughs> అదేం లేదు బాబాయ్, అదే ఉంది బాబాయ్, మీరు ఉన్నారు కదా అక్కడ, మీరు
నేను నాకు లేవు సిక్స్ ప్యాక్లు.
maintaining it from long time.
చాలా బాగుంది.
మీలాగుంటే చాలా అని అనుకుంటూ ఉంటాం.
ఏ సినిమాకి అది?
That's what Temper Temper.
Temper. Temper ఆ టెంపర్లో మొన్న ఒక డైలాగ్ విన్నాను, ఒక్కడి మీద పడితే దయాగాడి దండయాత్ర కదా, కరెక్ట్. బాగుంది డైలాగ్, సూట్ అయింది నీకు తారక్.
Thanks lot బాబాయ్, thanks lot.
Tarak మా కోసం ఒకసారి చెప్పు తారక్ ప్లీజ్.
<laughs> డెఫినెట్లీ. ఇద్దరు కొట్టుకుంటే యుద్ధం, అదే ఒక్కడు మీదడిపోతే దండయాత్ర. ఇది దండగాడి దండయాత్ర.
ఎక్కడున్నావు సంక్రాంతి రోజున? హైదరాబాదా నిమ్మకూరా?
ఇక్కడే హైదరాబాద్.
హైదరాబాద్లోనే ఉన్నావా? Okay Tarak, have a fantastic Sankranti. పతంగులు ఏమి ఎగరేయట్లేదా?
లేదు బాబాయ్, ఇగో మా నా కొడుకుతోనే
ఆడుకుంటున్నాం. Okay, enjoy enjoy Tarak, thank you.
Sankranti with him. Thanks a lot, thanks a lot Baba.
Yeah bye.